హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali wonder channel. Today మన రెసిపీ ప్రసాదం కోసం నేను చక్కెర పొంగలి చూపించబోతున్నానండి. టెంపుల్ స్టైల్ ఈజీగా టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేనైతే అమావాస్య కోసం టెంపుల్లో ప్రసాదం ఇవ్వడానికి నేను ఈ చక్కెర పొంగలిని ప్రిపేర్ చేస్తున్నానండి. టెంపుల్ స్టైల్లో మీరు కూడా ఒకసారి చక్కెర పొంగలిని ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నైవేద్యంగా సమర్పించండి. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ రెసిపీ కోసం ఒక కుక్కర్ తీసుకుంటున్నానండి. ఇందులో ఒక కప్పు పెసరపప్పును తీసుకొని దోరగా డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. ఇలా వేపుకోవడం వల్ల మనకి చక్కెర పొంగలి కమ్మగా వస్తుందండి. ఇలా టెన్ మినిట్స్ వేపుకుంటే మీడియం ఫ్లేమ్లో మనకి కలర్ కూడా చేంజ్ అయ్యి మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఒక కప్పు రైస్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. రైస్ని కూడా వేపుకోవడం వల్ల మనకి చక్కెర పొంగలి మెత్తగా కాకుండా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వాటర్ వేసి బాగా వాష్ చేసేసుకోవాలండి. వేపుకున్న తర్వాత ఇప్పుడు రెండు కప్పులకు నాలుగు కప్పుల నీళ్లు పోసి కొద్దిగా సాల్ట్ వేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నానండి. ఇప్పుడు మరో స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని హాఫ్ కప్ జాగీరా వేసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నానండి. మనం చక్కెర పొంగలి చేస్తున్నాం కాబట్టి షుగర్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నానండి. ఇప్పుడు అలాగే ఒక కప్పు వాటర్ కూడా వేసి బాగా కరగనివ్వాలండి. పాకం ఏమీ అవసరం లేదండి, మొత్తం కూడా కరిగిపోతే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఫిల్టర్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మన పెసరపప్పు రైస్ కూడా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు మన షుగర్ సిరప్ని ఇందులోకి ఫిల్టర్ చేసేసి వేసుకొని మరో టెన్ మినిట్స్ స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉండగా ఇంకొక సైడు ప్యాన్ తీసుకొని ఫైవ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. చక్కెర పొంగలిలో నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా నెయ్యి మొత్తం కూడా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి ముక్కలను ఒక కప్పు తీసుకుంటున్నానండి. కొబ్బరిని నేతిలో వేసి బాగా వేయించుకొని మనం పొంగల్లో కలుపుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే డ్రై నట్స్ మీకు ఇష్టం వచ్చినవి యాడ్ చేసుకోవచ్చునండి. ఇలా వీటన్నిటిని కూడా నెయ్యిలో బాగా వేపుకోవాలండి. మన pongal రైస్ కూడా టెన్ మినిట్స్ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా యాలకులు వేసుకుంటున్నానండి. అలాగే టెంపుల్ స్టైల్ రావాలంటే ఖచ్చితంగా పచ్చి కర్పూరం వేసుకోవాలండి. ఇలా పచ్చి కర్పూరాన్ని చిటికెడు కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించుకున్న కొబ్బరిని అలాగే ద్రాక్షని కూడా వేసి బాగా కలుపుకొని ఒక ఫైవ్ సెకండ్స్ అయితే మళ్ళీ ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ మనకి వచ్చిన తర్వాత ఒక ప్రసాదం కోసం నేను ఈ బౌల్ని తీసుకుంటున్నానండి. టెంపుల్కు తీసుకువెళ్ళడం కోసం ఈ బౌల్కి పసుపు కుంకుమ మొత్తాన్ని కూడా పెట్టేసుకొని ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న ప్రసాదాన్ని ఇందులో వేసుకుంటున్నానండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి రెసిపీ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి.